ముందుగా పెదకొండూరు గ్రామ ప్రజలు, మన జనసైనికులకి, ఎమ్మెల్యేలు, అలాగే నా సహచర నాయకులందరికీ కూడా నమస్కారం. అలాగే ఆ అమ్మవారి ఆశీస్సులతో ఏదైతే 2017లో నేను జాయిన్ అయిన తర్వాత ఫస్ట్ మన పెదకొండూరు సందర్శించి ఇక్కడి నుంచి కార్యక్రమాలు బిగిన్ చేశామో, ఈ రోజున దాదాపు 10 సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం జనసేన పార్టీ మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చేసి ఈ రోజు మనందరినీ కూడా ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచిన రోజు ఈ రోజున. దాంట్లో మొట్టమొదటిసారిగా మనం మరలా పెదకొండూరు నుంచే మన ప్రస్థానం ఇక్కడ కమిటీ వేయడం నిజంగా శుభసూచకం. ఈ శుభసూచకంలో మన మొదటి నుంచి మన జనసేన పార్టీకి పెదకొండూరులో నేనున్నానని చెప్పి ఇటీవలే ఆయన అకాల మరణం చెందడం శ్రీ రత్నాంజన్ గారికి సభాముఖంగా సంతాపం తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ రోజున చనిపోయే ముందర కూడా ఒక 4 రోజుల ముందు మా దగ్గరికి వచ్చి దాదాపు కూడా కూర్చొని పెదకొండూరు మన జనసేన పార్టీ ఎలా చేయాలి ఏంది అని చెప్పడం జరిగింది. దురదృష్టవశాత్తు ఆయన చనిపోయిన తర్వాత మొన్న వాళ్ళ బ్రదరు మన సిరిసాని గోపాల్, అలాగే మన మొగోడు శివ అంత విషాదంలో కూడా మంగళగిరి మన స్టేట్ ఆఫీస్కి వచ్చి నాతో కూర్చొని పార్టీని ఎలా డెవలప్ చేద్దాం, మేము చాలా దూరంలో ఉంటాం, కానీ మా ఇక్కడ తపన చాలా తపనగా ఉంది, పార్టీని ఎలా బలోపేతం చేద్దాం అని చెప్పి ఆ రోజున దాదాపు 1-2 అవర్స్ చర్చించినప్పుడు ఒక మంచి కమిటీ వేద్దాం అని ఒక దృష్టికి తీసుకురావడం, అలాగే ఆయన్ని కుటుంబాన్ని మనం పరామర్శించడానికి వచ్చిన రోజు మన జనసైనికులంతా కూడా ఆ రోజున శివ ఇంట్లో కూర్చొని ఒక మాట మీద మనం చేసుకుందాం అని చెప్పి ఆ రోజు అనుకోవడం, దానికి ఒక రూపకల్పన ఈ రోజున కమిటీ వేయటం చాలా ఆనందంగా ఉంది. ముందుగా కమిటీ అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు, అలాగే జనసేన పార్టీ అండదండలు మా అందరితో జనసేన నాయకుల తరఫున వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజున గత 10 సంవత్సరాలు మనం పోరాటం లేదు, ఈ రోజున మన స్థాయి లేదు. ఎందుకంటే మనం ప్రభుత్వంలో భాగస్వాములు ఉన్నాం. ప్రభుత్వంలో భాగస్వాములు ఉన్నప్పుడు మనం ఇంకా చాలా బాధ్యతగా ఉండాలి. ఎందుకంటే ఈ రోజున ఏ గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళినా, ఏ పంచాయతీ ఆఫీస్కి వెళ్ళినా మనకు ఒక గౌరవాన్ని ఈ రోజున తీసుకొచ్చారు పవన్ కళ్యాణ్ గారు.
నిజంగా దాన్ని, ఆ గౌరవాన్ని మరింత పెంపొందించి మన గ్రామం అలాగే పక్కనే ఉన్న గొరవలు గ్రామం కూడా కలుపుకొని కొన్ని అలాగే చుట్టుపక్కల ఏవైతే మనం వీక్గా ఉన్నాం ఆ గ్రామాలు కలుపుకొని, ఎందుకంటే పెదకొండూరు అంటే జనసేన పార్టీ చాలా బలంగా ఉంది. మనమంతా కూడా వాళ్ళందరినీ కలుపుకొని పక్కన గ్రామాలను కలుపుకొని ఒక భారీగా మనం సమీకరించి మన పార్టీని బలోపేతం చేయాలని చెప్పి మీ అందరి తరఫున నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈ రోజున రాష్ట్రంలో ఇందాక ఖైరుల్లా మన మంగళగిరి పట్టణ అధ్యక్షుడు ఖైరుల్లా చెప్పిన ప్రకారం ఇవాళ రాష్ట్రం కాదు దేశాన్ని శాసించే స్థాయికి పవన్ కళ్యాణ్ గారు రోజు వచ్చారు. నిజంగా నేను 2018లో ఒక ఇంటర్వ్యూలో ఎవరు అడిగినప్పుడు నేను చెప్పాను ఏంటంటే ఆయనతో దగ్గరగా ఉన్నాం, ఆయన నిజాయితీ, ఆయన ఎంత ఉన్నతంగా ఆలోచిస్తారో ఈ రోజుకి ఒక ఆయన పర్సనల్ సెక్రటరీగా ఈ రోజున ఒక యంగ్ డైనమిక్ ఐఏఎస్ ఆఫీసర్ చేస్తున్నారు. అంటే కుల మతాలకు అతీతంగా ఎక్కడో కేరళలో చేస్తా ఉంటే అతన్ని కృష్ణుడు అనే వ్యక్తిని ఢిల్లీలో రిక్వెస్ట్ చేసి ఆయన ప్రత్యేకంగా తెప్పించుకొని, అంటే ఈ రోజున ఆయనకు వచ్చిన పంచాయతీ రాజ్ కానీ అలాగే రూరల్ డెవలప్మెంట్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇవన్నీ కూడా గ్రామ స్థాయిలో పార్టీని బలోపేతం చేసుకోవడం కోసం ఆయన తీసుకున్నారు తప్పితే ఆయన ఏదో ఆయన కోసం ఈ హోదాలు ఇవి తీసుకోలేదు. గ్రామ స్థాయిలో జనసేన పార్టీని ఎలా బలోపేతం చేయాలి అనే దృష్టిలో, ఎందుకంటే రేపు ప్రతి దాంట్లో కూడా మనకు భాగస్వామ్యం ఉన్నది. ఎందుకంటే ఇక్కడ కూడా మన లోకేష్ గారికి చాలా చక్కగా ఆదరించి మనం భారీ మెజార్టీ ఇచ్చాము ఇక్కడ. ఎందుకంటే లోకేష్ గారు కూడా ఈ రోజున జనసేన పార్టీ అంటే ఒక గౌరవంగా చూస్తున్నారంటే అది పవన్ కళ్యాణ్ గారి గురించి. ఆయన చెప్పిన పాట మనం అంతా నడిచి క్రమశిక్షణగా అంత భారీ మెజార్టీ తీసుకొచ్చేదానికి మన జనసైనికులంతా కూడా ప్రత్యేకంగా దుగ్గిరాల మండలంలో కూడా చాలా భారీ మెజార్టీతో వచ్చింది. పెదకొండూరు దాదాపు 1200 మెజార్టీ ఇక్కడ కూడా రావడం. నిజంగా ఆ రోజు కమిటీ లేదు, ఏం లేదు, కానీ ప్రతి జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా సమిష్టిగా పనిచేసి ఇక్కడ మెజార్టీ తీసుకురావడం. ఎందుకంటే మేము మాట మధ్యలో లోకేష్ గారితో వన్ టు వన్ మాట్లాడేటప్పుడు కూడా ఆయన ఒకటే చెప్పారు, అన్న మీరు చేసిన జన సైనికులు చేసిన పని మేము చూసాం, ఆ కష్టం మాకు కనబడింది రిజల్ట్ రూపంలో అని చెప్పి ఆయన 1-4 సార్లు ఆయన చెప్పడం నిజంగా గర్వంగా ఉంది. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు మంగళగిరిలో స్టేట్ ఆఫీస్ పెట్టుకొని అలాగే ముఖ్యమంత్రి కూడా ఇక్కడ ఉండడం మన మంగళగిరి అదృష్టం, మన మంగళగిరి డెవలప్మెంట్కి చాలా మంచి రోజులు ఉన్నాయి. మనం దయచేసి సమిష్టిగా మన గ్రామంలో ఏం కావాలి, మన పార్టీకి ఏం కావాలి, మన రైతులు ఏమైనా ఇబ్బంది పడుతున్నారు, అవన్నీ క్రోడీకరించి మనం అన్ని పరిష్కరించుకోవాలి. ఈ రోజున ఆ పరిస్థితి మనకు ఏర్పడింది. ఒక ఇందాక కొండలు గారు చెప్పినట్టు కాపులంతా పెద్దన్న పాత్ర పోషిస్తే ఎలాంటి ఘన విజయం సాధించాము, అలాగే ఇప్పుడు కూడా పెద్దన్న పాత్ర పోషించి మన అభివృద్ధికి మీరంతా నిలబడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. చెప్పినట్టు సర్పంచ్, మాజీ సర్పంచ్ గారు ఆ రోజు లోకేష్ గారు అమ్మవారి గుడికి అభివృద్ధిలో పాల్పంచుకోండి చెప్పి మాట ఇచ్చారన్నారు. దాన్ని కూడా నేను కూడా ఆయన వెంటపడి ఆ అమ్మవారి గుడికి అలాగే ఒక టూరిజం స్పాట్ గా చేసేదానికి మన టూరిజం మినిస్టర్ గారు, మన పార్టీ కందుల దుర్గేష్ గారు ఉన్నారు. వారి దృష్టిలో కూడా పెట్టి ఇక్కడ టూరిజం గా మంచి అభివృద్ధి చేసేదానికి కూడా మనం కృషి చేసుకుందాం. అది కూడా నేను ప్రత్యేకంగా చెప్తా ఉన్నాను. అలాగే మన జనసేన వీరమల్లి గారు, శ్రీ వెంకటరమణ గారు వార్డు మెంబర్ గా ఆవిడ చాలా గొప్పగా చెప్తా ఉన్నారు. జనసేన పార్టీ అంటే ఒక నిబద్ధతకి మారిపోయారని చెప్పి, అలాగే వారు చెప్పినట్టు గ్రామ గ్రామాన జనసేన గ్రామ గ్రామంలో బలోపేతం చేసేదానికి మనం అంతా కృషి చేద్దాం. నేను ఇలాంటి గతంలో మీరు చాలా ఇబ్బందులు పడ్డాం, వైఎస్ఆర్సీపీ వల్ల మనం ఎన్ని ఇబ్బందులు పడ్డామో, ఎంత భయపడ్డామో మనకు తెలుసు. కానీ ఈ రోజున అలాంటి భయం లేదు. మన పనులు మనం చేసుకునేదానికి మాత్రం మనకి ముందుండాలి. మనం ఎవరికి హెల్ప్ చేయాలి, మన వాళ్ళకి పింఛను రావట్లేదా, లేదంటే రైతు భరోసా రావట్లేదా, లేదంటే గిట్టుబాటు ధర రావట్లేదా, వీటన్నిటి కూడా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు అవకాశం కల్పించారు. రూరల్ డెవలప్మెంట్ కానీ ఇలాంటి అవన్నీ కూడా మనం చేస్తున్నాం. లేదంటే రేపు పొద్దున స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత నిధులు కూడా మనకి రాబోతా ఉన్నాయి. ఇవన్నీ కూడా మన భాగస్వామ్యం అని చెప్పి మన గ్రామాన్ని మనం డెవలప్ చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే రాబోయే రోజుల్లో జనసేన పార్టీని మనం మరింత బలోపేతం చేసి ఈ రోజున మనం దాదాపు 10 సంవత్సరాల నుంచి మనం ముఖ్యమంత్రి కావాలనే కలతో మనం పనిచేస్తాం. ఈ రోజున 30 సీట్లు ఫస్ట్ అనుకొని 30లో కూడా 24కి తగ్గి మళ్ళీ 24 కూడా 21 తీసుకొని, నిజంగా 24 తీసుకుంటే ఆ మూడింటిలో తగ్గిన మూడులో నేను ఉండేవాడిని. అయినా కానీ మా నాయకులకి ఆయన సర్ది చెప్పి కొంతమంది విన్నారు, కొంతమంది వినకుండా బయట పార్టీలోకి వెళ్ళిపోయారు. కానీ ఆయన చాలా నిజాయితీగా అందరు బోధి మహేష్ గారు అంటారు కానీ నన్ను కానీ కొంతమందికి చెప్పి ఇలా చేద్దాం, ఇలా మనం అన్నింటిలో భాగస్వామ్యం అని చెప్పి ఆలోచించడం. అయినా కానీ మనం అంతా నిలబడి కొంతమంది ఎన్నో వెళ్ళారు. ఈ రోజున జనసేన పార్టీ ఈ రోజు ఈ స్థాయిలో జనసేన పార్టీలో మేము ఉన్నామని చెప్పి ఇంత గర్వకారణంగా మనం చెప్పుకుంటున్నామంటే ఆ రోజు ఆయన చేసిన త్యాగం, 21 సీట్లు తీసుకుని 100% స్ట్రైక్ రేట్ చేయడం, ఫస్ట్లో కొంతమంది కాపు నాయకులు ఇదంతా కూడా మేము కూడా బరస్ట్ అయిన సందర్భాలు ఉన్నాయి. ఏంది ఈ సీట్లు ఏంది, మేము ఎలా ఓటింగ్ టర్న్ అవుద్ది అని చెప్పి ఆయన దగ్గరే దగ్గర నుంచి బాధపడిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఆయన ఒకటే చెప్పారు, 100% దానికి ఒక ఎప్పుడు చెప్తుంటారు నాకు వ్యూహం వదిలేయండి అని చెప్పి. అలాంటి వ్యూహంలో భాగంగా 3 సీట్లు వదిలేసి ఈ రోజున సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ మోడీ గారి దగ్గర ఒక నిజాయితీ నాయకుడిగా ఈ రోజున గుర్తింపు పొందారంటే నిజంగా అది పవన్ కళ్యాణ్ గారి పుణ్యం. ఇదైతే ఇదే నిబద్ధతతో మనం కష్టపడితే రేపు 2029 పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయ్యేదానికి మాత్రం 100కి 100% ఛాన్స్ మనం. ఎందుకంటే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు 40 సంవత్సరాల అనుభవం వ్యక్తి, అలాగే లోకేష్ గారు, అలాంటి వ్యక్తులు నాలాంటి వారికి మనలాంటి వారికి గౌరవిస్తున్నారంటే మన స్థాయి ఎంత, మన స్థాయి చాలా చిన్నది. కానీ మన స్థాయికి పవన్ కళ్యాణ్ గారు ఇలా పైకి మీద నిలబెట్టారు. వాళ్ళందరూ నిలబెట్టి ఒక మోడీ గారి దగ్గర కానీ, చంద్రబాబు నాయుడు గారి దగ్గర కానీ, ఒక లోకేష్ గారి దగ్గర కానీ ఇవాళ వాళ్ళంతా మనం గౌరవిస్తున్నారంటే నిజంగా పవన్ కళ్యాణ్ గారికి మనం ఎన్ని జన్మలు వచ్చినా కానీ ఆయన రుణం తీర్చుకోలేము. నిజంగా ఇది గుర్తుపెట్టుకుందాం మనం, ఇది గుర్తుపెట్టుకొని ఆయన మీద వదిలేద్దాం. ఆయన ఏం చేసినా మన మంచిదే. దయచేసి ఈ రోజున మనం మన నియోజకవర్గంలో లోకేష్ గారు మనం భారీ మీద గెలిపించుకుందాం. వారిని కూడా మనం ఎప్పటికప్పుడు ఎలాంటి సూచనలు ఉంటే సూచనలు చెప్పి మనం పార్టీ పురోగతికి మనం బాగా చేయాలి, ప్రజలకు న్యాయం చేయాలి, మనం చేసుకునే దాంట్లో మనం ముందుందామని చెప్పి జనసేన పార్టీ ప్రత్యేక ముద్ర వేసుకుందామని చెప్పి. ఎందుకంటే ఆయన ఏదైతే సీట్ అనౌన్స్ కాగానే, సీట్ అనౌన్స్ అయ్యే ముందరైతే నేనైతే ఆశించాను సీటు ఏదైతే రకరకాలుగా మాట్లాడుతున్నాం, కానీ సీటు వచ్చిన తర్వాత ఆయనకి మేము ఒకటే చెప్పాము, మీ యొక్క గెలుపులో జనసేన పార్టీ పాత్ర ప్రధానంగా ఉంటుంది అని చెప్పి ఆ రోజు చెప్పిన సందర్భం నిజమేనా అని చెప్పి ఆయన దాన్ని విశ్వసించి కలిసి ప్రయాణం చేశాం. నిజంగా ఆ రోజున 1,00,000 మెజార్టీ అంటే ఎగతాళి చేశారు అంతా. కానీ మంగళగిరిలో 91 మెజార్టీ అంటే మీరు ఏ బీవీలో గాజువాకలో కంపేర్ చేసుకుంటే 1,00,000 మెజార్టీ లేక ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ ఉంది 2 లక్షల ఓట్లు, అది కూడా 40 సంవత్సరాల నుంచి ఇక్కడ తెలుగుదేశం గెలవని సీటు. అలాంటి ప్లేస్ లో 91 ఏళ్ళు తీసుకురావడం అంటే మన జనసేన పార్టీ నిజంగా అంత నిజాయితీ కష్టపడింది అన్నమాట. దీన్ని మనం గుర్తుంచుకోవాలి. వాళ్ళు ప్రతి ఒక్కసారి గుర్తు చేస్తా ఉన్నారు. నిజంగా మనం దాన్ని నిలబెట్టుకొని మన పార్టీని బలోపేతం చేయాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి నూతన కమిటీకి జనసేన పార్టీ తరఫున, మన నాయకుల తరఫున ప్రత్యేక అభినందనలు, వాళ్ళ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.